MASS TV news కి స్వాగతం. అధికారంలోకి వచ్చిన వెంటనే అరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు మెగా డిఎస్పి ప్రకటిస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను మోసం చేశారని ప్రబుద్ధ రిపబ్లిక్ ఇన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవులు విమర్శించారు. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న రెండున్నర లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తానని కూడా ఒక ఉద్యోగాన్ని కూడా వైకాపా ప్రభుత్వం భర్తీ చేయలేదన్నారు. గురువారం కాకినాడలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని, ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఏ విధంగా అడుగుతాడని ప్రశ్నించారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న ఆరు లక్షల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలి సంతకంతోనే ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తానని హామీ ఇచ్చి మోసం చేశాడన్నారు. అన్ని రకాలుగా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని ఆయన పేర్కొన్నారు. జరగనున్న ఎన్నికల్లో ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలని తెలిపారు. సమావేశంలో పార్టీ నాయకులు రామలింగం, జాలారావు, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Dasari Chennakesavulu, Prabuddha Republican Party state president. మా జాతీయ అధ్యక్షులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర పర్యటనలో భాగంగా కాకినాడ రావడం జరిగింది. ఈ పర్యటన యొక్క ఉద్దేశం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ తుంగలో తొక్కి ఇప్పుడు నిర్భయంగా, నిర్లజ్జగా, నిస్సిగ్గుగా నాకే ఓట్లు వేయండి, నన్నే గెలిపించండి అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈ సందర్భంగా ఆయన తప్పినటువంటి కొన్ని మాటలు, ఆయన తిప్పిన కొన్ని మడమలు మీకు చెప్పడానికి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో ఆయన నిరుద్యోగులను ఉద్దేశించి, అంతకు ముందున్న ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ప్రవర్తించింది, టీచర్ పోస్టులు రిక్రూట్ చేయలేదు, నేను మీరు ఓట్లు వేసి నన్ను గెలిపించి ముఖ్యమంత్రిని చేసిన వెంటనే, పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే అరవై నాలుగు వేల పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేస్తాను అని చెప్పేసి ఆయన గంటా పదంగా చెప్పారు. ఆ మాటలు నమ్మి నిరుద్యోగులందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఓట్లేసి ముఖ్యమంత్రిని చేశారు. అరవై నాలుగు వేలు కాదు కదా, కనీసం నాలుగు వేల పోస్టులు కూడా ఇంతవరకు కూడా రిక్రూట్ చేయలేని పరిస్థితి. ఈ రోజు కూడా డిఎస్సి విడుదల చేయలేదు, ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. అదేవిధంగా అప్పటి వరకు ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు రెండు లక్షల నలభై ఐదు వేలు ఉన్నాయి.
నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రెండు లక్షల నలభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం రిటైర్మెంట్ ద్వారా వచ్చే ఉద్యోగాలు కానీ, కొత్తగా ఉత్పన్నమైన ఉద్యోగాలు కానీ అన్నీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఫిలప్ చేసే విధంగా ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను. నిరుద్యోగులారా నన్ను ముఖ్యమంత్రిని చేయండి, మీకు ఇక్కడ ఉద్యోగాలే ఉద్యోగాలు అని చెప్పేసి ఆ రోజు వాళ్ళకి కూడా కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఆయన భుజానేసుకుని తిరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులైతేనేమి మీరెవరైనా చెప్పగలరా? ఆయన మెగా డిఎస్సి అరవై నాలుగు వేల పోస్టులతో డిఎస్సి విడుదల చేశాడా? రెండు లక్షల నలభై ఐదు వేలు అప్పటి వరకు ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఏమైనా భర్తీ చేశాడా? అదేవిధంగా ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీ జాబ్ క్యాలెండర్ ఏమైనా రిలీజ్ చేశారా? ఇది ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా ఆనాటి నుండి ఈనాటి వరకు నిరుద్యోగులుగా ఉండి కొంతమందికి ఏజ్ కూడా బారైపోయి ఉంటుంది. ఆ మిత్రులందరూ ఆలోచించుకోవాల్సిందిగా ఒకసారి చెప్తూ ఆయన ఇంకొక బృహత్తరమైన మాట చెప్పాడు. ఈ ప్ర ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం అండి, రేపు ఎల్లుండి మన ప్రభుత్వం వస్తుంది, ఇది ప్రజల ప్రభుత్వం, వచ్చిన వెంటనే తాత్కాలిక ఉద్యోగులు, టెంపరవరీ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగులు ఉన్నటువంటి దాదాపుగా ఆరు లక్షల మందిని మొదటి సంతకంతో నేను రెగ్యులర్ చేసేస్తాను, రెగ్యులర్ ఉద్యోగులుగా మార్చేస్తాను, వాళ్ళకి జీవన భృతి కల్పిస్తాను, వాళ్ళని తాత్కాలికం నుంచి తీసేసి పర్మనెంట్గా ఉద్యోగం చేస్తానని చెప్పి ఆరు లక్షల కుటుంబాన్ని మోసం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదొక అదొక ఎత్తు అయితే, ప్రభుత్వ ఉద్యోగులారా ఈ ఈ ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది, డిఏలు ఆపేసింది, మీకు ఎటువంటి బెనిఫిట్లు లేకుండా చేసింది. నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి. రద్దు చేసావా? మీకు అత్యంత మీరు ఊహించని విధంగా పిఆర్సీ ఇస్తానన్నాడు, ఇచ్చాడా? అసలు డిఏ అనేది బాకీ లేకుండా మొత్తం మీ అరియర్స్ మొత్తం రిలీజ్ చేస్తానన్నాడు, దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కినప్పటి నుండి ఈ రోజు వరకు ప్రభుత్వ ఉద్యోగులు డిఏ అనే మాట కూడా మర్చిపోయారు. అసలు పిఆర్సీ ఇస్తే ప్రభుత్వ ఉద్యోగులు ఈ పిఆర్సీ మాకు వద్దు, మాకు అవసరం లేదంటే బలవంతంగా రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై జనవరి ఇరవై రెండు జనవరిలో బలవంతంగా మేము వద్దనే కొద్దీ మా డిఏ బిఏ పిఆర్సీ మా అకౌంట్లో వేసినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారిది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏ రోజు కూడా ఉద్యోగులు మాకు ఈ పిఆర్సీ వద్దు అని వాళ్ళు ఒక పక్క గొడవ చేస్తుంటే ఇచ్చేది ఇచ్చేదని చెప్పేసి దాదాపుగా పదిహేను వందల నుండి ఆరు వేల రూపాయల వరకు జీతాలు తగ్గించి అందరికీ పిఆర్సీ వేసిన ఘనత ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఈయన వచ్చిన రోజు నుండి నేను మాటలు తప్పను, నేను మడమ తిప్పను, నేను చెప్పిన మాటలే కాకుండా చెప్పని కూడా చాలా చేశాను అని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సి విడుదల చేశారా? ఇది మోసం కాదా? అదేవిధంగా రెండు లక్షల నలభై ఐదు వేలు అప్పటి వరకు ఉన్న ఖాళీలు భర్తీ చేశారా? చేయలేదు. ఇది మోసం కాదా? పర్మనెంట్ ఉద్యోగుల్ని, టెంపరరీ ఉద్యోగుల్ని, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ బేస్ వాళ్ళని పర్మనెంట్ చేస్తామన్నారు, చేశారా? చేయలేదు. ఇది మోసం కాదా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల కింద పనిచేస్తున్న ఉద్యోగులారా, మీకు ఒక జీతం ఫిక్స్ చేస్తాను, మీకు అందరికీ పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా జీతాలు ఫిక్స్ చేసి ఆ జీతాలు నేను ఇప్పిస్తానని చెప్పేసి దాదాపు ఆరు లక్షల యాభై వేల కుటుంబాలకు మాట ఇచ్చున్నాడు. ఈ రోజు వరకు కూడా వాళ్ళని పట్టించుకోకపోగా కరోనా సమయంలో ఆ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు స్కూళ్ళు మూసేసి వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు చాలామంది మట్టి పనులు చేసుకున్నారు, కూలి పనులు చేసుకున్నారు, కూరగాయలు అమ్ముకున్నారు, ఎంతో నిర్భాగ్యమైన నికృష్టమైన జీవితాన్ని అనుభవించారు. ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్లో తలుపులు వేసుకుని కూర్చున్నారే కానీ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు తిన్నారా తినలేదని చెప్పి ఏ రోజు కూడా ఆలోచించినటువంటి దయానీయమైన పరిస్థితి. మరి నేను మాట తప్పను మడం తిప్పను అన్నావు, ఏం మాట తప్పావు ఏం మడం తిప్పలేదని ఇప్పుడు వివరించి నీకు చెప్పాను. మీకు ఎందుకు వేయాలి ఈసారి ఓట్లు? నిరుద్యోగులారా ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వేయాలి ఓట్లు? పర్మనెంట్ ఎంప్లాయ్ టెంపరీ ఎంప్లాయీస్ అయితేనేమి, అవుట్సోర్సింగ్ అయితేనేమి, అదేవిధంగా కాంట్రాక్ట్ బేస్ అయితేనేమి, ఉద్యోగులారా ఒకసారి ఆలోచించండి, ఎందుకు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారికి? అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి ఆరు లక్షల యాభై నాలుగు వేల కుటుంబాలు ఒక్కసారి మీరు ఆలోచించండి. దాదాపుగా యాభై లక్షల నుంచి అరవై లక్షల ఓట్లు మీ ఉన్నాయి, ఒకసారి మీరు ఆలోచించండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ రోజు అంగన్వాడీలకు చాలా అన్యాయం జరిగిపోతుంది, అంగన్వాడీలు దో దోపిడీకి గురైపోతున్నారు. నేను వచ్చిన వెంటనే తెలంగాణతో సమానంగా జీతాలు ఇస్తూ ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నావు. మొన్న దాదాపుగా వాళ్ళు నెల రోజుల పాటు ధర్నాలు, స్ట్రైకులు చేశారు, సమ్మె కూడా చేశారు. తెలంగాణ ఉద్యోగులతో సమానంగా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తున్నా కూడా వాళ్ళు సర్దుకునేవాళ్ళు. వాళ్ళని ఆ రోజు పోలీసులతో పాటు పోలీసులతో లాగిచ్చేసి ఎక్కడెక్కడ వాళ్ళని ఆడవాళ్ళని కూడా చూడకుండా బట్టలు ఊడిపోయే విధంగా ఇసిరిసిరేయించేసి వాళ్ళని ఎంత దుర్మార్గంగా మీరు అంగన్వాడీల పట్ల ప్రవర్తించారో అందరూ చూశారు. సో అంగన్వాడీ వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది మొత్తానికి నేను చెప్తున్నా, ఒక్కసారి మీరు ఆలోచించండి. మళ్ళీ కనుక మీరు జగన్మోహన్ రెడ్డి కనుక ఓటు కనుక వేస్తే ఈసారి అంగన్వాడీలకు ఉద్యోగాలు ఉండవు, మీరు కేవలం కూలి వాళ్ళగానే మిగిలిపోతారు. అదే నిరుద్యోగులను ఒకసారి ఆలోచించండి, ఇక మీకు ఉద్యోగాలు రావు, మీరు కూలి చేసుకుంటా బతకాల్సిందే, లేదంటే వైసీపీ జెండాలు మోసుకుంటా బతకాల్సిందే. మీరు ఎంటెక్ చదివినా, బీటెక్ చదివినా, బీఈడీ చేసినా కేవలం వాళ్ళ జెండాలు మోయడానికి మాత్రమే పనికి వస్తారు. జెండాలు మోస్తారా, ఉద్యోగాలు కావాలా? అందుకే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డప్పుడు దీన్ని కాపాడుకోవడం కోసం సెక్యులర్ భావాలున్న పార్టీలన్నీ కలిపి ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థులను గెలిపించండి. ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ని ఉన్న పళంగా దించేయకపోతే దాదాపుగా ఇప్పటికే పది లక్షల అప్పుల్లో కూడు పది పది లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూడిపోయిన ఆంధ్రప్రదేశ్ ఇక వచ్చేది అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోతుంది. బ్రతకడానికి కూడా చాలా కష్టమైపోతుంది. ఆయన ఒక ఒక పూట అరపూట మన కూలి వాళ్ళకి, మన పేదవాళ్ళకి గంజి పోసి ఈ గంజితో సర్దుకొని బతకండి. మీరు ఎందుకు బతుకుతున్నారంటే మీకోసం, మీ బిడ్డల కోసం కాదు, మళ్ళా ఎన్నికల్లో నాకు ఓట్లు వేయడం కోసమే. కాబట్టి మీరు తిని బతకండి అని చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఉద్యోగాలు ఉండవు, సంపద ఉండదు, మొత్తం దోపిడీకి గురైపోతుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు రాకముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఇల్లు కూడా లేదు.
మరి ఆయన వచ్చిన తర్వాత బెంగళూరులో ముప్పై రెండు ఎకరాలు ఐదు వందల కోట్లు ప్యాలెస్ కట్టాడు. హైదరాబాద్లో పద్దెనిమిది ఎకరాలు ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టాడు. తాడేపల్లి ఇరవై నాలుగు ఎకరాలు ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టాడు. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలతో ప్యాలెస్లే మూడు కట్టాడు. ఆయన ఏమంటున్నాడు, నేను పేదవాడిని, ఇది పేదవాడికి పెత్తందారులకి జమీందారులకి యుద్ధం జరుగుతుంది, యుద్ధానికి నేను సిద్ధమయ్యాను. యుద్ధమేంద్ర యూజ్లెస్ ఫెలో. ప్రజాస్వామ్యంలో జరిగేది ఎన్నికలు, యుద్ధం కాదు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి జరుగుతాయి. ఓటు ద్వారా ఎటువంటి రచ్చ లేకుండా హాయిగా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ప్రజలు ఓట్లు వేసి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి నాయకుడిని ఎన్నుకుంటారు. దాన్ని తీసేసి యుద్ధం జరుగుతుంది పేదవాడికి పెత్తందారులకి. ఇక్కడ పేదవాడు ఎవడు, పెత్తందారులు ఎవడు? దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నామని నీకు ఆధారాలతో నిరూపించి పదహారు సంవత్సరాలు పదహారు నెలలు జైల్లో పెడితే నువ్వెట్ట పేదవాడు అవుతావు, నువ్వెట్ట మంచివాడు అవుతావు? మూడు ప్యాలెస్లు నీకున్నాయి. ఒక్కొక్క ప్యాలెస్లో నీ యొక్క టాయిలెట్ విస్తీర్ణం ఆరు సెంట్లు, పేదవాడికి ఇచ్చే ఇల్లు మాత్రం ఒక సెంటు. నువ్వు మనిషివేనా అసలు? ఆ సెంటింట్లో భార్యాభర్తలు ఉండగలరా? ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు ఎక్కడ ఉండాలి? అసలు కనీసం ఒక మనిషిగా ఆలోచించావు, ముఖ్యమంత్రిగా కాకపోయినా కూడా. నువ్వు పెత్తందారివి, నువ్వు జమీందారివి, నువ్వు బూర్జువావి, నువ్వు బ్యూరోక్రాటివి. కాబట్టి ఈ దుర్మార్గుడు, దుష్టుడు, నికృష్టుడు, నీచుడు అందరినీ కలిపి మిక్సీలో ఇస్తే బయటకు తీసుకొచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి రూపాన్ని అత్యవసరంగా ఆంధ్రప్రదేశ్ నుంచి దించాల్సిన అవసరం ఉంది. ఓటర్లారా ఒక్కసారి ఆలోచించండి, నిరుద్యోగులారా ఆలోచించండి, అంగన్వాడీ కార్యకర్తలారా ఆలోచించండి, ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న ఉద్యోగులారా ఆలోచించండి. అందరం కంకణం కట్టుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారిని దించేద్దాం. జై భీమ్.